Welcome to S8 news. Rowthulapudi మండల s అగ్రహారంలో క్వారీ లారీ డ్రైవర్ తప్పతాగి పంచాయతీ తొట్టి రిక్షాను ఢీకొట్టడంతో టిప్పర్లను నిలిపివేసిన గ్రామస్తులు. ట్రాఫిక్ అంతరాయం, భారీగా నిలిచిన వాహనాలు, అధిక లోడుతో డ్రైవర్లు తప్పతాగి నడపడం వల్ల ప్రమాదాలు జరుగుతున్న తక్షణమే యాజమాన్యం దిగి రావాలని గ్రామస్తుల ఆందోళన.
లారీ ఓనర్ రావాలి ఇక్కడ. పరిష్కారం చెప్పాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. లారీ ఓనర్ రావాలి, లారీ నిలిపెట్టాం. డ్రైవింగ్ కాదండి, ఎత్తు వస్తున్నాడు, ఎవడు పడతాడు పిల్లలైతే ఎవడు. పరిష్కారం కావాలి మాకు, న్యాయం జరగాలి. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు కావాలి. మేనేజ్మెంట్ మొత్తం అంతా ఇక్కడికే రావాలి. ఇదే మేము కోరుకున్నది.
అసలు ఏడు పిల్లలు వస్తున్నారు, పెద్దలు వస్తున్నారు అన్నది ఏం చూడలేదు. భయపెట్టుకో.
ఏవయ్యా కాదు, నువ్వు ఒకవేళ డ్యూటీ ఇష్టం లేకపోతే మామూలుగా ఇంటికాడ ఉండొచ్చు కాదు. నీ వాళ్ళ మొత్తం వన సైడ్ తెంగిలా అన్నావు.
మరీ పొగర్లు ఒక్కొక్క టిప్పర్ డ్రైవర్లకి ఒక్కొక్కసారి మొత్తం
ఏదైనా ఓవర్లోడ్ అయితే బాగా బేభత్సంగా వెళ్తున్నారు లారీ వాళ్ళు. కానీ ఏదైనా స్లోగా వెళ్ళమని చెప్తాం, ఆర్గ్యుమెంట్ చేయడానికి మేము ఆపడానికి సరిపోనాం. కానీ వీళ్ళేదంటే పిల్లలు, చంటి పిల్లలు, పెద్దలు ఎవరైనా సరే ఇవాళ జరిగిన దానికి ఎవడైనా ఉన్నా సరే రెస్పాన్సిబుల్ ఎవరు అవుతాడు చెప్పండి. అది ఏదైనా జరిగిన ప్రమాదం ఎవరికైనా మీ పిల్లలు మా పిల్లైనా సరే ఎవడు రెస్పాన్సిబుల్ అవుతాడు చెప్పండి. అవునా కదా? దానికి ఏం కాదు, అట్లా మేము వెళ్ళొద్దని అంటలేదు, జాగమని చెప్తున్నాం. వాడు అంతగా అయితే డ్యూటీ చేసిపోతే ఏదన్నా సరే పడుకొని వెళ్ళమని చెప్పు, నెక్స్ట్ డ్యూటీ చేసుకోమని చెప్పమనండి. అంతేగాని అన్నది ఏం కాదు.
డ్రింక్ చేసి ఉన్నాడండి.
డ్రైవర్ ఏమో డ్రింక్ చేసి ఉన్నారు. అది నిజంగా పరిస్థితులు ఏ పిల్లలు ఉన్నా సరే ఎవరికైనా ప్రమాదం జరిగితే ఎవడు ఓనర్ ఏం చేస్తాడు? ఏమంటే ఏదో డొనేషన్ కింద ఇచ్చేస్తా అంటాడు, 5 రూపాయలు ఇచ్చేస్తా అంటాడు. ఎవరికాలు 1 లక్ష రూపాయలు ఆ? మనిషి ఎవడేస్తాడు? మేము ఎలా అంటే జాయగలమని చెప్పి అంటున్నాను. దానికి ఇప్పటి నుంచి ప్రతి సంవత్సరం చెప్తాను అంటున్నాను.
ఈ
ఇది పైడిపాలెం నుంచే వస్తుందండి. ఇక్కడ లోడ్ ఎక్కడి నుంచి వెళ్తుందో మనకు తెలీదు. అది లోడ్ అనేది ఎక్కడికి వెళ్తుందో తెలియదు మాకు.
బాగా ఓవర్లోడ్ వేస్తారా?
బాగా ఓవర్లోడ్ వెళ్తుందండి. అక్కడ తీగలు కూడా మన జాతరలు కూడా తీగలు కూడా తెంపుకొని పోయారు వాళ్ళు.
బండి తోలుతారా ముందాసి.